శ్రీనగర్ ఎయిర్పోర్ట్లో ఒక సంఘటన జరిగింది. అదేంటంటే ఒక ఆర్మీ ఆఫీసరు ఎయిర్పోర్ట్లోకి పదహారు కేజీల బ్యాగ్ తీసుకొని వచ్చాడు. ఆయన లగేజ్ పదహారు కేజీలు ఉంది. మామూలుగా అయితే హ్యాండ్ బ్యాగ్ ఏడు కేజీలు, లగేజ్ ఏమొచ్చేసి పదిహేను కేజీల వరకు అనుమతిస్తారు. మొత్తం ఇరవై రెండు కేజీలు. హ్యాండ్ బ్యాగ్ వరకు అయితే ఏడు కేజీలే, అంటే మనం విమానం లోపలికి తీసుకెళ్ళొచ్చు మనం సీటు వరకు అనుకునేది ఏడు కేజీల వరకే. మిగతా లగేజ్ ఎక్కువ ఉంటే అది విమానంలో అంటే గూడ్స్కి ఇచ్చేయాలన్నమాట. ఇది డొమెస్టిక్ పద్ధతి. కానీ ఒక ఆర్మీ ఆఫీసర్ పదహారు కేజీలు తీసుకొని వచ్చాడు. పదహారు కేజీలు తీసుకొని వస్తే ఏడు కేజీల వరకే మీకు ఉచితం ఉంది, మిగతా అదనంగా ఉన్నటువంటి తొమ్మిది కేజీలకి నాలుగు వందల రూపాయలు చొప్పున నాలుగు వందల యాభై రూపాయలు చొప్పున ఫైన్ వేశారంట. దానికి ఆ అధికారి ఏమొచ్చేసి కట్టడానికి నిరాకరించి ముందుకు వెళ్ళాడు. దాంతో ఆ స్పైస్ జెట్కి చెందినటువంటి ఉద్యోగస్తులైతే అతన్ని అడ్డగించారు. దాంతో ఆయన కోపాన్ని తట్టుకోలేక సహనాన్ని కోల్పోయి అక్కడ ఏది దొరికితే దాంతో నలుగురిని కొట్టేశాడు. ఇద్దరు ఆల్రెడీ కొంచెం గట్టిగానే దెబ్బలు తగిలాయి. ఆర్మీ ఆఫీసర్ కదా, మంచి దీని మీద ఉంటాడు. అయితే వాళ్ళనైతే ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఇతన్నేమొచ్చేసి పోలీసులకు అప్పచెప్పారు. ఇప్పుడు దీని గురించి మన రామ్మోహన్ నాయుడు గారికి అంటే విమానయాన శాఖకు కూడా లేఖలు రాస్తున్నారు. అలాగే మిగతా నో ఫ్లై జోన్ లిస్టులోకి అయితే ఇతన్ని చేర్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇదేం పద్ధతి మరి నాకు అర్థం కాలేదు. మరి రూల్స్ ఏంటో. ఇరవై రెండు కేజీల వరకు అనుమతి ఉంటుంది కదా, అది కూడా ఆయన అడిగాడు, ఇరవై రెండు కేజీల వరకు అనుమతి ఉంటుంది కదా అని. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే మీరు లోపలికి తీసుకెళ్లాలంటే ఏడు కేజీల వరకే తీసుకెళ్ళాలి, లేదు యువతలు ఇచ్చేయాలంటే పదిహేను కేజీల వరకే ఇవ్వాలి గూడ్స్లోకి. ఆ రెండు కంటే ఇటు ఇటు చూస్తే పదిహేను కేజీల కంటే ఎక్కువ ఉంది, అటు చూస్తే ఏడు కేజీల కంటే ఎక్కువ ఉంది. దాని గురించి వాళ్ళు డబ్బులు అడిగారు. ఈయనేమొచ్చేసి విచక్షణ కోల్పోయి గట్టిగానే కొట్టేశాడు. ఇది జరిగినటువంటి సంఘటన. అయితే మనం ఆ స్పైస్ జెట్కి చెందినటువంటి ఉద్యోగస్తులు కూడా తప్పు పట్టలేం. వారి యొక్క పద్ధతులు వారి యొక్క రూల్స్ ప్రకారం వాళ్ళు పనిచేస్తారు. ఈయనకేమొచ్చేసి ఈ విధంగా ఇదైంది. ఎవరిని ఇప్పుడు అక్కడ తప్పు పట్టే పరిస్థితి అయితే లేదు. ఏదైనా సరే రూల్స్కి అయితే విరుద్ధంగా మనం వెళ్ళకూడదు. రూల్స్ ఏదైతే ఉంటుందో ఆ రూల్స్ ప్రకారమే జరగాలి.